మా జాను పాప అయితే చాలా భయపడిందండి. ఎందుకంటే తను వచ్చేసరికి ఎప్పుడు యాక్టివ్గా ఉండి నవ్వుతూ ఎదురొచ్చి ఏదైనా చేశానని చెప్తాను కదా. సో తను వచ్చేసరికి ఏడుస్తూ బెడ్ మీద పడుకుని ఉన్నా కదా, అమ్మ నాకు ఏ స్వీటు వద్దు, ఏమీ వద్దు, కావాలంటే నేను బయట ఏదైనా తింటా, నేను ఏం తినకపోయినా పర్వాలేదు అంది. అలా ఏం లేదమ్మా, ఇది చిన్న దెబ్బే తగ్గిపోద్దని చెప్పాను. సో తను వచ్చేసరికి నిన్న ఈవినింగ్ అయితే ఇలా అయితే డిజర్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకుని అందులో ఒక చిన్న గ్లాస్ పాలు తీసుకుని కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా అది మిక్స్ చేసుకుని మరుగుతున్న పాలల్లో ఒక 4-5 స్పూన్లు పంచదార వేసుకోండి. ఆ తర్వాత ఇవి మరుగుతున్నప్పుడు మనం కస్టర్డ్ పౌడర్ వేసి మిక్స్ చేసుకున్నది ఇది. అండ్ కస్టర్డ్ మిల్క్ ఉంటుంది కదా అది కూడా కొంచెం వేసుకోవచ్చు. స్వీట్నెస్ ఎక్కువ తినేవాళ్ళు అయితే అది వేసుకుని ఈ బ్రెడ్ స్లైసెస్ అయితే కట్ చేసుకుని ఈ రకంగా ఈ ముక్కలు చేసుకుని, లేదంటే పెద్దగా అయినా వేపేసుకుని కొంచెం ఆయిల్లో కానీ బటర్లో కానీ నెయ్యిలో కానీ వేసుకుని ఆ తర్వాత బాక్స్లో అయితే వేసేసుకుని మనం మలై అయితే స్వీట్ తయారు చేసుకున్నాం కదా అది పౌడర్లా ఆ లిక్విడ్ వేసుకుని ఆ తర్వాత బ్రెడ్ స్లైసెస్ పౌడర్లా చేసుకుని అవి కూడా వేసుకుని ఇంకా మనం దగ్గర ఉన్న కాజు, పిస్తా, సంథింగ్ బాదం అవన్నీ పౌడర్లా చేసుకుని ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే కూల్ కూల్గా సూపర్గా ఉంటుంది. మా జాను పాప తింటాను చూసారా. Thank you for watching.